రైతు సోదరులకు నమస్కారం. ఇక్కడ మనం తెలియజేసే మాలిక్యూల్ వచ్చేసి పచ్చగుళికలు. గత వీడియోలో కళ్యాణ్ గుళికలు ఫోర్ జీ అని తెలియజేసుకున్నాం కదా, అదే మాలిక్యూల్. కాకపోతే ఇది వేరే కంపెనీ. కంపెనీ వేరేది ఏమైనా కానీ టెక్ లోపల ఉన్న టెక్నికల్ నేమ్ అదే విధంగా ఉంటుంది. ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది, ఆకుపచ్చ కలర్లో ఉంటుంది ఈ గ్రాన్యూల్ అనేది. ఇది యాజ్ it is దానిలాగానే పనిచేస్తుంది. బట్ ఈ ఇందాక చూపించినటువంటి అన్ని మాలిక్యూల్స్లో మరి ఈ మాలిక్యూల్స్లో మనము ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ అన్ని చూపించినాము. అయితే ఇందుట్లో టెక్నికల్ నేమ్తో పాటుగా దాని యొక్క డేటు, ఎక్స్పైర్ డేటు, ప్లస్ దాని యొక్క మ్యానుఫ్యాక్చరింగు, తర్వాత ఒకవేళ ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఏమేమి ఉపయోగపడుతుంది, దానికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఈ యొక్క మాలిక్యూల్ సైడ్ ఉంటుంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా చదివి ఉపయోగించుకో.